జనసేన పదకొండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పలంనేర్ పట్టణంలో జన సైనికుల ర్యాలీ నిర్వహించారు అనంతరం స్థానిక టీడీపీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ జనసేన బీజేపీ మూడు పార్టీలు కూటిమిగా ఏర్పడిందని ఈ మూడు పార్టీల లక్ష్యం ఒకటేనని వైసీపీని ఓడించడమే ముఖ్య ఉద్దేశమని ఈ నియోజకవర్గంలో మీకు ఏ కష్టం వచ్చినా మీ ముందు ఉంటానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు జనసేన నాయకురాలు డికే చైతన్య పలంనేర్ నియోజకవర్గ జనసేన నాయకులు పూలచైతు రూపేష్ అరుణ్ హరీష్ చందు బాబు చైతన్యలతో పాటు టీడీపీ నాయకులు అమ్ములు శ్రీధర్ గిరిధర్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు ముఖ్య అతిథిగా విచార మన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి శాసనసభ అభ్యర్థిలో నూతన గౌ అమర్థ్ రెడ్డి గారికి అలాగే జనసేన నాయకులు చిన్ను ఇచ్చేసిన స్వాగతం సుస్వాగతం అలాగే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా

ఈ రోజు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని అభివృద్ధిగా భావిస్తున్నాను ఇంత ఎండలో జన జనసైనికుడు ఓపీలో కలిసి వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేసినారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది ఇంక ఇరవై మూడు పదకొండో మన పార్టీ ఫార్మేషన్ మన పవన్ కళ్యాణ్ ముఖ్య లక్ష్యం ఏమని జనసేన మూడు పార్టీలు కలిసి మనము ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టడమే మన ముఖ్య ఉద్దేశము కాబట్టి మన అడిగి మన అమ్మనాథని గారికి ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉంది అందులో భాగంగా మన జన సైనికులు ఈ మధ్య కాలంలో మన దగ్గర దగ్గర అన్న

జన సైనికులకి అలాగే ప్రతి ఒక్కరూ ఈసారి పోస్టింగ్ కొత్తగా అనౌన్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ అలాగే మన పదనేర్ నియోజకవర్గం అమర్నాథ్ రెడ్డి ఈసారి కట్టె చేస్తున్నారు మన కుటుంబం మన కుటుంబానికి మీరందరూ మా అమ్మన్నని హైయస్ట్ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరి మొట్టమొదటగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా గత ఆరు నెలల నుంచి ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవాలనుకున్నారు మొట్టమొదటగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఈరోజు సమావేశంలో చూస్తే మొత్తం ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఉన్నారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కానీ ఆయనలో ఉండే పట్టుదల కానీ ఆయనలో ఉండే కసి కానీ ఆయన రాజకీయాల పట్ల ఉండేటువంటి నిబద్ధత కానీ ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకుంటే ఈ రాష్ట్రానికి నేను మంచి చేయాలా ఈ రాష్ట్రాన్ని ఒక సైకో కబంత హస్తాల నుంచి బయటకు తీసుకురావాలా అనేటువంటి ఒక ఆలోచనతో రోజు ఆయన తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటగా కలవడం ఆయన కలిసిన తర్వాత ఒక తెలుగుదేశం పార్టీనే గారు అటు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ కలవడానికి ప్రధాన కారణం మరి పవన్ కళ్యాణ్ ఆయన ఆలోచనలు కానీ ఆయన ఏది ఆశించుకుండా చేసే పరిస్థితిలో లేదు సీట్లు చంద్రబాబు నాయుడు గారు ఈయన కూర్చొని వన్ టు వన్ ఇరవై నాలుగు అసెంబ్లీలో పోటీ చేయాలనుకుంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీతో కలిసే పరిస్థితి వచ్చినప్పుడు మూడు సీట్లు ఆయనకు వచ్చినటువంటి ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తి మరి ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ ఎందుకు మీ పదే పదే చెప్తున్నారంటే ఆయన రాజకీయాల్లో ఆశించి లబ్ధి పొందాలనే దానికంటే రాజకీయాల్లో మీ భవిష్యత్తు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మీరు యూత్ యువకులు మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తుకు బంగారు పాట వేయాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా సమాధి చేస్తే గాని అది చెయ్యలేమనేటువంటి నిర్ణయాన్ని ఈరోజు ఆయన తీసుకున్నారంటే నిజంగా ఆయన నిర్ణయాన్ని మనమందరం కూడా గౌరవించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పే తెలియజేసుకుంటున్నా అదే కాకుండా ఈ రోజు ఉంది కాబట్టి ఎందుకంటే ఈరోజు పొద్దున పది గంటలకు మన మీటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం వీకోట్ నుంచి వచ్చేటప్పుడు ఏదైతే ర్యాలీకి రావాలనుకుంటే దానికి కూడా పోలీసులు అబ్జెక్షన్ చేసి ఈ రోజు ర్యాలీకి రాలేదు అదే విధంగా మన మై పంపిస్తే ఆ బండి కూడా పర్మిషన్ లేదని తిప్పి వల్ల పంపించినటువంటి సందర్భాలు గుర్తు చేస్తా ఉన్నా ఇన్ని అడ్డంకులు ఎదురైనా ఈ రోజు మీరు యువకులు మొత్తం జన సైనికులు అక్కడి నుంచి దాదాపు మూడు గంటల సాగు మీరు ఈ యొక్క పట్టణంలో నడిచి మందులో వచ్చి ఈ రోజు ఎండలో వచ్చారంటే నేను మనస్ఫూర్తిగా అవసరం ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా ఎన్నికల్లో మీరు పనిచేయండి మీరు యువకులు భవిష్యత్తుకు ఖచ్చితంగా బంగారు పాటు వేయడానికి రాజ్యాన్ని ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అక్కడ ఉన్నారు ఈ నియోజకవర్గంలో మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ యొక్క అభ్యర్థిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ కావచ్చు కానీ గుర్తు లేకపోవచ్చు కానీ సైకిల్ గుర్తయినా అది జనసేన గుర్తుగానే భావించి అవసరం ఎన్నికల్లో కావచ్చు ఎన్నికల తర్వాత కావచ్చు మీకు ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా నేను ముందుండి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి మన నియోజకవర్గ కూడా మనస్ఫూర్తిగా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జై హింద్ర జై తెలుగుదేశం జై జనసేన